ఈరోజు ఏకాదశి పాటించే విధానము, తర్వాత ఆహారము ఏం తీసుకోవాలో చూద్దాము. ఏకాదశి వ్రతం అనమాట, దీన్ని వ్రతం అంటూ ఉంటారు. హరే వ్రతం ఇది. ఈ వ్రతం ఎట్లా చేయాలంటే ఇది యుగ యుగాల నుంచి వస్తుంది, అందరూ పాటించాలి ఏకాదశి. దాని గురించి తెలుసుకుందాం. భగవంతుడు చైతన్య మహాప్రభు శచీమాతకి తెలియజేస్తారనమాట. ఓ తల్లి, ఎనిమిది సంవత్సరాల నుంచి ఎనభై సంవత్సరాల వరకు ఈ ఏకాదశిని పాటించాలి ప్రతి మానవుడు. ఎందుకు పాటించాలంటే మనకి పూర్వజన్మలో చాలా మనం పాపాలు చేస్తూ ఉంటాము. ఆ పాపకర్మలు ఈ జన్మలో మనకి బంధిస్తూ ఉంటాయి. అవి ఎట్లా బంధిస్తాయి అంటే కొంతమందికి సంతానం ఉండదు, కొంతమందికి దీర్ఘకాల వ్యాధులతో బాధపడుతూ ఉంటారు, కొంతమంది రాజ్యాలు పోతాయి, కొంతమంది విద్య సరిగా ఉండక ఎన్నో రకాలుగా కష్టాల్లో వస్తూ ఉంటాయి. పూర్వజన్మ వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి అని మనం అర్థం చేసుకోలేము. ఏకాదశి పాటిస్తే ఇవన్నీ కూడా నాశనం అవుతాయి. ఈ పూర్వజన్మ నుంచి వచ్చే పాప కార్యాలు నాశనం అవుతాయి. హరిశ్చంద్ర మహారాజు పాటించాడు, ఆయన తర్వాత రాజ్యాన్ని పొందాడు. అట్లాగే భగవంతుడు రామచంద్రుడు మహారాజు మహాప్రభు కూడా పాటించి అరణ్య కష్టాల నుంచి ఆయన కూడా విముక్తి పొందారు. అంటే భగవంతుడి కర్మలు ఉండవు, అయినా సరే ఆయన ఈ భూమి మీద మానవుడికి వచ్చినప్పుడు ఆయన కూడా ఈ కర్మలను అనుసరిస్తూ ఆయన సంబంధించినవి కూడా ఆయన కూడా క్రతువు చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ వ్రతం అనేది అందరూ పాటించాలి. పాటించడం వల్ల ఈ బాధల నుంచి ముక్తి పొందుతాం మనం. దీనిలో ఈరోజు మనం తీసుకోవాల్సిన ఆహారం గురించి కూడా రెండు విషయాలు తెలుసుకుందాం. ఏంటంటే పాలు పళ్ళుతో తీసుకోవాలి ఆహారము. ఆ పాలు పళ్ళు తీసుకుంటాం వల్ల మనకి జఠరాగ్ని ఏమవుతుందంటే బాగా పదిహేను రోజుల వరకు చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఇప్పుడు లంకనము వ్యాధికి ముందు లంకనం చేసిన వ్యక్తికి వ్యాధి త్వరగా తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు మనం రోజు తినే ఉప్పు కారాలు, నూనెలతో సంబంధించిన నవధాన్యాలతో సంబంధించిన ఆహారము మనం రోజు తింటూ ఉంటే ఉపవాసం లేకపోతే అది వ్యాధిగా తయారై దానికి మందుల వల్ల దాన్ని బాధపడుతూ ఉంటాం. అదే మనము ఆ ఉప్పు కారాలకు సంబంధించింది ఆపేసి ఆ రోజు పాలు పళ్ళు తింటే మన మిషన్, మానవ మిషన్ క్లియర్ అవుతుంది. అప్పుడు మనలో ఉన్న కణాల శక్తి పెరుగుతాయి. అప్పుడు మళ్ళీ ఆకలి విస్తృతం అవుతుంది. మళ్ళీ చక్కగా పదిహేను రోజుల వరకు అరుగుదల ఉంటుంది.
మామూలుగా మా మామూలు మిషన్లకు కూడా, యంత్రాలకు కూడా ఒకరోజు క్లీనింగ్ ఇస్తూ ఉంటారు, పది రోజులకి, పదిహేను రోజులకి. మళ్ళీ ఈ పదిహేను రోజుల వరకు బాగా శక్తివంతంగా పనిచేస్తాయి. వాటికి ఆయిల్ వేసి వాటి క్లీన్ చేసి అంతా శుభ్రం చేస్తూ ఉంటారు. అట్లాగే మనకి ఈ పళ్ళు పాలు తీసుకోవడం వల్ల మన మిషను ఆయిల్ వేసి క్లీన్ చేసినంత సమానం అవుతుంది. బాగా మళ్ళీ పదిహేను రోజుల వరకు ఆహారం బాగా తీసుకునే శక్తి, మనలో రక్త కణాలు ఉన్నాయి, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, వాటిలో ఉన్న రోగాలు లేకుండా మళ్ళీ శక్తివంతంగా పనిచేసి ఆరోగ్యము, ఆయుష్ పెరుగుతుంది. ఇది ప్రతి ఏకాదశిలో దాని యొక్క కథలే మహత్యము, పూర్వజన్మలో దాని పడిన కష్టాలకు దానికి విముక్తి కలిగిన మహత్యాలన్నీ ఉంటాయి. అందువల్ల ఏకాదశి రోజు మాత్రం పాలు పళ్ళు శ్రేష్టమైనవి. ఒకవేళ ఉండలేకపోయిన వాళ్ళు ఏమైనా కూరగాయలతో, సగ్గుబియ్యంతో, జీలకర్ర, తర్వాత ధనియాల పౌడర్ వేసుకుని, కొంచెం మిరియాల పౌడర్ వేసుకుని అట్లా తినవచ్చు. నేతి, ఆవు నేతితో వాడాలి. ఆవు నేతి వాడుకుని కొంచెం అట్లా చేసుకుని వెజిటేబుల్ ఉప్మాలాగా తీసుకుని తినొచ్చు. అయితే అది కూడా తిన్న తినొచ్చు కొత్తగా ఉండలేని వాళ్ళు. అట్లా చేసిన మంచిగా జరుగుతుంది. కానీ పచ్చిమిరకాయలు, కారాలు వేయొద్దు. అది మళ్ళీ వేస్తే మళ్ళీ మన అంతకితం మనం ఎట్లా చేస్తున్నాం రోజు పని అవుతుంది. అందుకని సాధ్యమైనంత వరకు పాలు పళ్ళుతో ఉండండి. ఇది ఆహారము, ఆరోగ్యము, ఆధ్యాత్మికమైన విషయము. మీకు ఏకాదశి గురించి మనకి శాస్త్రాల్లో ఉన్నది ఇది. జాయ్ శ్రీల ప్రభుపాదికి జాయ్, శ్రీల కీర్తనానంద భక్తిపాదికి. హరే కృష్ణ.